అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf సీదా ముచ్చట. నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్టు చేస్తా అన్నట్టు తెలంగాణలో ఆస్కార్ పర్ఫార్మెన్స్లు చేస్తారు కమలయ్యలు congress అయ్యలని నెటిజన్లు సెటైల్ వేసుకుంటుండ్రు. ఇక దానికి తగ్గట్టే ఏ రోజుకు ఆ రోజు కార్యాచరణ పెట్టుకొని రెండు పార్టీలలో తిట్టుకున్నట్టు తన్నుకున్నట్టు వార్తలకు ఎక్కుతారు. నిన్న ఒకలి పార్టీ ఆఫీసుల మీద ఒకరు తన్నుకున్నారా, ఇయ్యాల కేంద్ర సహాయం మంత్రి బండన్న అయితే ఇంకో అడుగు ముంగట్కేసి కాస దోస్తు రేవంత్ సర్కార్ మీద దుమ్మెత్తిపోసిండు. ప్రేమగల్ల దోస్తు మీద దోషిట్లతోటి మన్నెత్తిపోస్తుండు కదా కేంద్ర సహాయ మంత్రి bandi sanjay అన్న. ఏఐసిసి మొత్తం ఫేక్ న్యూస్ ఫెడ్లర్లతోని నిండిపోయింది. అసలు తెలంగాణ మహిళలు congress ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలే, ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన ఓలే. మహిళలకు సాధికారత కల్పిస్తామని మాటలు చెప్పి అలా చితగ్గొట్టిండ్రు, ఇండ్లను వడగొట్టిండ్రు, కూరగాయలు అమ్ముకునేటోళ్ళను కూడా బజార్లకు ఈడ్చిండ్రు, గర్భిణీలను బజార్ల పడేసిండ్రు. ఇది పాలన కాదు, ఇది రాక్షస పాలన. తెలంగాణలో congress ఏడాది వినాశకరమైన పాలనలో రేప్ కేసులు 28.94% పెరిగినాయి, మహిళల మీద హత్యలు 13% పెరిగినాయి, కిడ్నాపులు 26% పెరిగినాయి. మరి congress వాగ్దానం చేసిన భద్రత యాడుంది? మహిళల ప్రాథమిక గౌరవం కూడా దాడికి గురైతుంది. congress హయాంలో 10,000 మంది మహిళలు బహిరంగ ప్రదేశాలలో వేధింపులకు గురైండ్రు. congress దోపిడీదారుల విధ్వంసకారుల అబద్ధాల పార్టీగా మారింది అనుకుంటా దుమ్మెత్తిపోసిండు. అయితే మన రెండు పార్టీలు ఒకటే అని జనాల్లో అనుమానం వస్తుంది. అట్లా రాకుండా మనం వేరు వేరు అని అలా నమ్మియాలి. కాబట్టి ఇట్లా మేము తిట్టినట్టు చేస్తాం, మీరు వడ్డట్టు చేయండి అని ఇద్దరు కూడవలుకొని ఈ తీర్ల తిట్టుకొని కొట్టుకునే డ్రామాలు ఆడుతున్నారని ఎక్కిరిస్తారు కారు పార్టోళ్ళు.